KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక ఒంగోలు.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఒంగోలు ప్రకాశం భవన్లో పీజేఆర్ఎస్ హాల్లో జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి Swamy, collector P Rajababu, joint collector Ronanki Gopalakrishna తదితరులతో కలిసి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హాజరయ్యారు. సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్యే దామచర్ల మత్స్యకారుల సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. గత ప్రభుత్వంలో వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు ఇచ్చిన పదివేలు భృతిని ప్రస్తుతం ఇరవై వేలకు పెంచడం మత్స్యకార కుటుంబాల జీవనోపాధికి పెద్ద తోడ్పాటుగా ఉందని తెలిపారు. అలాగే వలలు, మోటార్ బోట్లు, లైఫ్ జాకెట్లను సబ్సిడీపై అందజేస్తూ మత్స్యకారుల భద్రత, అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని వివరించారు. ప్రమాదవశాత్తు మరణించిన మత్స్యకారుల కుటుంబాలకు బీమా సౌకర్యం ద్వారా అండగా నిలుస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మత్స్యశాఖ అధికారులు, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గాలులకి వలలాగి వెన్ను వంగిపోతుందనే ఉద్దేశంతో యాభై సంవత్సరాలకే మత్స్యకారులకు ప్రత్యేకంగా ఫిషర్మెన్ పెన్షన్ పెట్టడం కానీ, అదేవిధంగా ప్రత్యేకంగా హౌసెస్లో కూడా వీళ్ళకి అదనంగా గ్రాంట్ ఇవ్వడం కానీ మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చొరవ తీసుకున్న విషయం మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. దాని తర్వాత మత్స్యకార ఆడపిల్లల కోసం చదువు కోసం ప్రత్యేకమైన గురుకుల పాఠశాలలు కూడా గతంలో మన ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అదే స్కూల్స్ని గత ప్రభుత్వాలు పూర్తిగా మార్చివేసిన పరిస్థితులు మనం చూసుకోవడం జరిగింది. మనకి ఆయిల్ సబ్సిడీల విషయంలో, మనకి మత్స్యకారులకు అవుట్బోర్డ్ మోటార్ల విషయం, అదేవిధంగా పూర్తి సబ్సిడీతోటి వలలు ఇవ్వటం, మనకి చేపలు ఎండబెట్టుకోవడం కోసం ఫిషింగ్ డ్రైయింగ్ ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా మన ప్రభుత్వంలో చేసాయి. మన ఎన్డీఏ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మత్స్యకారుల సంక్షేమాన్ని కృషి చేస్తున్నాం. ఈరోజు మత్స్య సంపద ద్వారా వచ్చే ఆదాయంలో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. అంటే మత్స్యకారులు ప్రాణాల్ని పణంగా పెట్టి, అది ఇన్లాండ్ ఫిషింగ్ కావచ్చు, మామూలుగా ఉన్నటువంటి మన ఫిషెస్ లో నీటి మీదనే వాళ్ళ జీవనం సాగిస్తూ చేయడం జరిగింది. గుండ్లకమ్మ రిజర్వాయర్ గేట్లు కొట్టకపోయి కోట్లాది రూపాయల మత్స్య సంపద నేలపాలైన సందర్భంలో వాళ్ళని ఆదుకోమన్నా కానీ గత ప్రభుత్వాలు పట్టించుకున్న పరిస్థితి. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గేట్లు పెట్టడం, మళ్ళీ తిరిగి చేపలు పోయిన సంవత్సరం ఇదే మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఆ రిజర్వాయర్లో మనం చేపలు వదులుకోవడం కూడా ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మత్స్యకారులు పూర్తి అండగా మనం ఉన్నాం. మనకి సోనా బోట్ల గురించి చెప్పిన విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళిన తర్వాత ఇందాక జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు వారు ఇక్కడ కేసు పెట్టంటే ఏ ప్రాంతంలో అయితే వస్తే జియో కోఆర్డినేట్స్ తోటి ట్యాగ్ చేసిన ఫొటోస్ తోటి కంప్లైంట్ ఇవ్వండి, మేము కేసులు కడతామని చెప్పేసి తమిళనాడు ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం తెలియజేసింది. మన కలెక్టర్ గారు కూడా మన వాళ్ళకు కూడా అవసరమైతే మనం ఏదో విధంగా పెద్ద బోటు మనం సమకూరిస్తే ఎలా ఉంటుంది అనేది వారు ఇందాక నాతో మాట్లాడడం జరిగింది.
వెరీ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ ఈ ఫిషింగ్ దాంట్లో ఉంటుంది. వ్యవసాయము భూమి మీద ఎలాగైతే ఒక రైతు ఆధారపడి ఉంటాడో, ఈ మత్స్యకారులందరూ కూడా సముద్రం మీద ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. వ్యవసాయంలో అధిక దిగుబడి ఎట్లాగైతే మనం సంపాదించాలని అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయో, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్లాగ ప్రొడక్టివిటీ పెంచాలనే దాని మీద నిరంతరం కూడా సూచనలు ఇవ్వడం అనేది జరుగుతుంది. నిన్న మాకు ఒక టెలికాన్ఫరెన్స్ జరిగింది, ముఖ్యమంత్రి వారి స్వయంగా కండక్ట్ చేయడం జరిగింది. అందులో ప్రైమరీ సెక్టార్కి సంబంధించినటువంటి, అంటే అందులో agriculture, horticulture, animal husbandry, fisheries, వీటన్నింటినీ కూడా ఒకే దాని కింద మనం తీసుకొచ్చి ప్రొడక్టివిటీని ఎట్లా పెంచాలి, ఇప్పుడు ఉన్నటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయి వాటిని మించి టెక్నాలజీ ఎట్లాగా వాడాలి, టెక్నాలజీతో అధిక దిగుబడి ఎట్లా సంపాదించాలి, దాని తర్వాత ఫార్వర్డ్ లింకప్లో మార్కెటింగ్ వాటిని ఎట్లా క్రియేట్ చేయాలనే దాని మీద కూడా ఇప్పుడు ప్రస్తుతం డిపార్ట్మెంటు అది తయారు చేస్తుంది. రేపు సోమవారం నుంచి మనకి ప్రతి ఇంటికి వెళ్ళి వ్యవసాయ పద్ధతులు అయితేనేమి, యానిమల్ హస్బెండరీకి సంబంధించిన పద్ధతులు అయితేనేమి, ఫిషరీస్లో పద్ధతులు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి తెలియజేసి ఈ టెక్నాలజీ వాడటంతో పాటు ఏమైనటువంటి ప్రపంచంలో వాడుతున్నటువంటి బెస్ట్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలియజెప్పమని చెప్పి చెప్పడం జరిగింది.
హార్బర్ మినీ పోర్టుల కింద హార్బర్లను కూడా ఈరోజు డెవలప్ చేస్తా ఉన్నారు. మన దగ్గర కూడా కొత్తపట్నం పరిపాలనలో కూడా హార్బర్ది కూడా అన్ని కూడా మన వాళ్ళు.
చూడటం, దాన్ని ఎస్టిమేషన్స్ కూడా రెడీ చేశారు. తొందరలోనే దాన్ని కూడా మొదలుపెట్టే కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఎన్నో పథకాలు మన పెన్షన్స్ కానీ, ఇప్పుడు డిఆర్డిఏలో మనం ఐదు కోట్లు పెట్టేసి భవనాన్ని కూడా దాన్ని కూడా మన పల్లె పరిపాలనలో అది కూడా కడతా ఉన్నాం. ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తుందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి గుండాయపాలెంలో కూడా పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో జట్టి ఒకటి చేసి మూడున్నర కోట్లు పెట్టి మన వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజు జట్టి కూడా నిర్మించి దాన్ని కూడా ఈరోజు అందరూ కూడా దాన్ని వాడుకునే విధంగా ఆ రోజుల్లోనే మనం చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నో పథకాలు కూడా ఈరోజు మత్స్యకారుల కోసం వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలనేదే ఈరోజు ఈ ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి తప్పకుండా కూడా మన వాళ్ళందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతగా తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇందాక మనం అదేవిధంగా టూరిజం డెవలప్మెంట్ కింద కూడా ఈరోజు బీచ్ రోడ్ కూడా పెట్టారు. మనకి ఏదైతే మడనూరు నుంచి గుండమాల ఉందో గుండమాల కూడా బీచ్ రోడ్డు ఈరోజు ఇరవై రెండు కోట్లకు పెట్టి దాన్ని కూడా ప్రభుత్వానికి పంపించాం. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా చెప్పాం, దాన్ని కూడా ప్రయారిటీలో పెట్టారు. అది కూడా వచ్చిందంటే చీరాల కంటే ఎక్కువగా ఒంగోలు మన మన బీచ్ బాగా డెవలప్ అవుతుంది. దాన్ని డెవలప్ అయిన తర్వాత అందరికీ ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఉండే కాబట్టి ఇవన్నీ కూడా టూరిజంది కూడా డెవలప్ చేస్తున్నాం. అదేవిధంగా గుండాయిపాలెం కూడా సముద్రం తీరాన్ని కూడా టూరిజం డెవలప్ చేయాలని మన జేసీ గారు కూడా పోయి ఆ రోజు ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఒక రిసార్ట్ టైప్ ఏదైనా చేస్తే బాగుంటుంది, టూరిజం కూడా వచ్చేటది అని చెప్పి దాన్ని కూడా మన జేసీ గారు కూడా మన వాళ్ళంతా కూడా విజిట్ చేసి దానికి ఒక ఎస్టిమేషన్ చేసి అవి కూడా పంపడం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా!
Ramraj, Minister White wedding collections పై టెన్ పర్సెంట్ వారెవ్వా. గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.